Yamaha F Z S version one. ఇది ఇంజిన్ ఫిట్ చేసేటప్పుడు క్రాంక్ క్రాంక్ ఫిట్ చేసాం. క్రాంక్ ఫిట్ చేసిన తర్వాత ఇక్కడ వీల్ ఫిట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ టైమింగ్ ఉంది. ప్లస్ ఈ గేర్ పెట్టినప్పుడు ఒక్కోసారి ఈ రెండు గేర్లకి మ్యాచ్ అవ్వట్లేదు, టచ్ అయిపోద్ది. సో మీకు అది గేర్ పెట్టి చూపిస్తాను, ఇంజిన్ తిరగదు, మీకు కరెక్ట్గా చూపిస్తాను.
గేరు తిరగదు.
ఒకసారి ఆగండి, ఎట్లా ఎందుకు తిరగదు అనేది ఎట్లా మామూలుగా పెట్టేసి ఇటు ఇక్కడ పెట్టేసి అది ఎందుకు తిరగట్లేదో చూపిద్దాం. సో ఈ గేర్ పెట్టేసాం కదా, ఈ గేర్ని రాంగ్ ఫిట్ చేసి, అంటే టైమింగ్లో ఫిట్ చేయకోకుండా వేరేలాగా ఫిట్ చేసి క్రాంక్ తిరుగుతుందో లేదో చూపిస్తాను చూడండి. పెట్టుకో, లాక్ పెట్టుకో, అవసరం లేదు, ఆగు, తిరుగుద్దిగా, పట్టుకుంటుందా, తిరిగిపోద్ది కదా, గేర్ ఆగట్లేదు లాక్ పెట్టకపోతే. సో ఆ కీ పెట్టుకోకుండా ఆ గేర్ అనేది ఆగట్లేదు, సాఫ్ట్ తిరిగిపోతుంది లోపల. అందుకని చెప్పేసి మనం ఆ కీ ఖచ్చితంగా పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, అది చాలా చిన్నగా ఉంది కీ, చాలా జాగ్రత్త. అది అది పోయిందంటే దొరకదు మళ్ళీ అక్కడ బయట కూడా. సో చాలా కష్టపడాల్సి వస్తుంది కనుక చిన్న చిన్న పార్ట్స్ అనేది చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఇది పెట్టిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇలా పట్టేస్తుంది. ఇదిగా ఇలా పట్టేస్తుంది అంటే ఎటు తిప్పినా కానీ పట్టుకోవట్లేదు ఇది. సో ఇక్కడ స్టక్ అయిపోతుంది. సో ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఓకే, ఈ గేర్లు అనేది అవి చూడు టైం, ఈ గేర్లు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పాయింట్కి ఈ రెండు ఈ పాయింట్లు ఉన్నాయి కదా, ఇక్కడ మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మాకు సెట్ అవుతుంది. అలా సెట్ చేద్దాం. సో ఇందాక టైమింగ్ రాంగ్ ఉంది, ఇప్పుడు మనం కరెక్ట్గా సెట్ చేద్దాం. ఈ రెండు డాట్స్ ఉన్నాయి కదా, ఆ రెండు డాట్స్ అనేది ఆ డాట్కి మనం మ్యాచ్ అవ మ్యాచ్ చేయాలి. సో ఈక్వల్గా అట్లా పెట్టుకొని అది క్యా ఇది మెయిన్ సాఫ్ట్, దీని నుంచి మెయిన్ సాఫ్ట్ నుంచి మనం కరెక్ట్గా ఏం చేంజ్ చేయలేము కాబట్టి దీన్ని కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. సో ఈ ఆ రెండు పాయింట్లు మ్యాచ్ చేసుకోవాలి. కనెక్టర్ చూపిస్తాను, కనెక్టర్తో చూ చూడండి, ఆ పాయింట్లు దగ్గర చూపిస్తాను. ఆ రెండు పాయింట్లు అనేది అలా మ్యాచ్ అవ్వాలి. ఆ రెండు ఆ రెండు డాట్స్, ఆ రెండు వీలు డాట్స్ అట్లా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయినప్పుడు మాత్రమే మనకి క్యామ్ సాఫ్ట్ క్రాంక్ తిరుగుతుంది, లేదా తిరగదు. చూపిస్తాను.
తర్వాత దీన్ని మ్యాచ్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇది మ్యా ఇది మ్యాచ్ చేసుకోవాలి. సాఫ్ట్ని ఇలా తిరిగి ఉంది కదా, మనకి ఇక్కడ పెట్టాలి. ఈ రెండింటిని ఇక్కడ మ్యాచ్ చేసాము. ఈ రెండు డాట్లు ఇట్లా మ్యాచ్ చేసిన తర్వాత ఇది ఇటు ఉంది, ఇది ఇలా ఉంది కాబట్టి ఈ సాఫ్ట్ని తిప్పుకొని దీనికి మ్యాచ్ చేసుకోవాలి. ఆ కీ కూర్చోవాలంటే సాఫ్ట్ని కరెక్ట్గా తిప్పుకొని మ్యాచ్ చేసుకోవాలి.
ఓకే, ఆ కీ కూర్చునేలాగా మనం మ్యాచ్ చేసుకోవాలి. సో ఆ కీ చూడండి, కీ ఇది, ఆ కీని దానిలో అలా కూర్చోబెట్టుకోవాలి. సో ఇప్పుడు కీని కూర్చోబెట్టాం కదా, ఈ డాట్స్ అనేవి చూడండి కరెక్ట్గా లైన్లో ఉన్నాయి. సో లైన్లో ఉన్నాయి. ఇప్పుడు కీ కూర్చోబెట్టేసాం. ఈ సాఫ్ట్ తిప్పుకొని ఇట్లా కీ కూర్చోబెట్టాం కదా. ఇప్పుడు చూడండి క్రాంక్ తిప్పి చూద్దాం. సో క్రాంక్ చూడండి ఫ్రీగా తిరుగుతుంది, ఎటు తిప్పినా ఫ్రీగా తిరిగిద్ది. సో ఉల్టా తిప్పినా ఎటు తిప్పినా కూడా ఫ్రీగా తిరుగుతుంది. సో ఇది కరెక్ట్. గేర్లు మీరు ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఒకసారి మళ్ళీ చూపించు. గేర్లు టైమింగు ఇలా కూర్చోబెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు సాఫ్ట్ అనేది ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎటు తిప్పినా కూడా నీట్గా తిరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు దానిపైన వాచర్లు వేసుకుంటే టైట్ చేసేసుకుందాం.
ఛాంబర్ లోపల క్రాంక్ ఎలా తిరుగుతుందో చూడండి. మనం ఎప్పుడైతే టైమింగ్ కరెక్ట్గా పెట్టామో, టైమింగ్ కరెక్ట్గా పెట్టినప్పుడు అది కంటిన్యూషన్గా రొటేషన్ అనేది అవుతుంది. అలా రొటేషన్ అవుతుంది అంటే మనం కరెక్ట్గా పెట్టినప్పుడు, టైమింగ్ కరెక్ట్గా పెట్టినప్పుడు ఇలా తిరుగుతుంది. లేదంటే అక్కడ లోపల చూడండి హాఫ్ సర్కిల్ ఒకటి ఉంది మధ్యలో, క్రాంక్కి మధ్యలో ఒకటి వస్తుంది కదా, ఆ సర్కిల్ అనేది పట్టేసేసి మనం టైమింగ్ కరెక్ట్గా పెట్టకపోతే మాత్రం అది పట్టేసి క్రాంక్ని కనెక్టింగ్ రాడ్ని కంటిన్యూస్గా రొటేషన్ తిరగనీయట్లేదు. సో ఇదనమాట. అందుకని మనం టైమింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. దీన్ని ఫుల్ ఇంజిన్ వర్క్ వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసిన వీడియో ఉంది, మీకు అది మొత్తం అప్డేట్ చేస్తాను ఎడిటింగ్ చేసి. అది రేపు కానీ ఎల్లుండి కానీ పెడతాను. అప్పటిదాకా వెయిట్ చేయండి friends. Thank you so much.